ఎలుక పైన ఊరేగే ఎల్ల లోకముల తిరిగి ఏలుచుండు వెల్లరను గణపతి ఎటు పొగుడుద నీ మహిమలను. ఎలుక పైన ఊరేగే ఎల్ల లోకముల తిరిగి ఏలుచుండు వెల్లరను గణపతి ఎటు పొగుడుద నీ మహిమలను. మోదకముల నైవేద్యము భుజయింపుచు కడుపారా మోదమందు విఘ్నేశ్వరా. మోదకముల నైవేద్యము భుజయింపుచు కడుపార మోదమందు విఘ్నేశ్వరా. భక్తుల మ్రొక్కులు కొనుమోదరా. ఎలుక పైన ఊరేగే ఎల్ల లోకముల తిరిగి ఏలుచుండు వెల్లరను గణపతి ఎటు పొగుడుదని మహిమలను. ఎన్నెన్నో అడ్డంకులు ఈ బ్రతుకు పొడుగున అన్ని ఎట్లు తీరునట్లు వరమీయుగ బిరానా. ఎన్నెన్నో అడ్డంకులు ఈ బ్రతుకు పొడుగున అన్ని అట్లు తీరునట్లు వరమీయో బిరానా. వేడదమో గజవదనా, వేడదమో గజవదన గతి వేరెవరు నిను వినా. ఎలుక పైన ఊరేగే ఎల్ల లోకముల తిరిగి ఏలుచుండు వెల్లరను గణపతి ఎటు పొగుడుద నీ మహిమలను. లోకముల మొదటి పూజ నీకే కద విఘ్నరాజ, నీ ఘనతకు వేరేల నిదర్శనం, మాకు నీ వసగును నీ దర్శనం. లోకముల మొదటి పూజ నీకే కదా విఘ్నరాజ, నీ ఘనతకు వేరేల నిదర్శనం, మాకు నీ వసగును నీ దర్శనం. ఎలుక పైన ఊరేగే ఎల్ల లోకముల తిరిగి ఏలుచుండు వెల్లరను గణపతి ఎటు పొగుడుదని మహిమలను. గణపతి ఎటు పొగుడుదని మహిమలను. దేవా ఎటు పొగుడుదని మహిమలను.